హాయ్ సార్, నా పేరు శ్రీనివాసరావు అండి. మాది విజయనగరం డిస్ట్రిక్ట్. నాకు యాక్చువల్గా twenty five twenty five twenty six ఇయర్స్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేదండి. నేను చాలా విధంగా అంటే హోమియో వాడానండి, ఆయుర్వేదిక్ కానివ్వండి, ఫార్మాసిటికల్ కానీ చాలా వాడాను. నాకు ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ దొరకలేదు సార్. ఏదో కొంచెం ten percent fifteen percent result వచ్చేది. బట్ నాకు ఒక మిత్రుడు హెల్త్ అనే ప్రొడక్ట్ గురించి చెప్పడం జరిగిందండి. నేను ఫస్ట్లో నేను కూడా నమ్మలేదు వాస్తవానికి. బట్ ఆయన ఏంటంటే నన్ను బలవంతం ఫోర్స్ చేశారు, వాడు నా మాట విని నీకు తగ్గుతుందని. సో నా మిత్రుడి మీద నాకున్న నమ్మకంకి నేను ఈ ప్రొడక్ట్ వాడడం జరిగిందండి. ఆయన త్రీ మంత్స్ చెప్పారు వాడమని, బట్ నేను ఫిఫ్టీన్ డేస్ మాత్రం ఇంతవరకు వాడాను. ఫిఫ్టీన్ డేస్కి నాకు ఎంత రిజల్ట్ అంటే very I'm very happy sir. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రిలీవ్ అయినట్టు నేను భావిస్తున్నాను. ఇదిగోండి, ఈ ప్రొడక్ట్ కూడా మీకు మీకు చూపిస్తున్నాను. ఇది HALE.O one product. ఇది మన హెల్తీ కంపెనీలో HALE.O product. ఇది చాలా అంటే చాలా బాగుంది సార్. మీరు మీరు కూడా వాడండి, ఆరోగ్యంగా ఉండండి.